హాయ్ అండి. ఇంకా నేనైతే మంత్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంట్లో సరుకులన్నీ అయిపోతే తీసుకొచ్చేసాను. ఇవన్నీ తీసుకొచ్చినవి అయితే మాకు 1 మంత్ వస్తాయి, కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చాను. ఎక్కువగా అంటే ఏం లేవు, ఇంట్లో కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. ఇంకా కొన్ని మిస్ అయ్యాయి ఇందులోకి, జొన్నలు, రాగులు, శనగలు అవన్నీ కొన్ని మిస్ అయిపోయాయి. ఇంకా అలా అయినా కానీ వీటి కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే అయ్యింది. అన్నింటి రేటు పెరిగిపోయింది కదా, అందుకే కొంచెం ఎప్పటిదానికంటే కొంచెం ఎక్కువ రేట్ అయిపోయింది అనమాట. లాస్ట్ మంత్ మేము ఊరికి వెళ్తున్నామని చెప్పేసి అయిపోయినవి వాటిని కూడా మేము తీసుకొచ్చుకోలేదనమాట. ఇంకా ఊరు నుండి వచ్చిన తర్వాత ఒకేసారి అన్నీ తీసుకొచ్చుకుందామని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి అన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి కొంచెం ఎక్కువగా అయిపోయాయి అనమాట. సో ఇవి డైలీ రెగ్యులర్గా రొటీన్ బ్లాగ్స్ చూసి చూసి మీకు కూడా బోర్ వచ్చి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈరోజు ఇలా grocery haul అయితే చేస్తున్నాను. ఇంకా అందరూ తెచ్చుకునే ఉప్పు పప్పులే, ఇంకా పెద్దగా స్పెషల్స్ అయితే ఏముండవు. కానీ ఆ రొటీన్ బ్లాగ్స్ చూసి చూసి బోర్ వస్తుందని చెప్పేసి కొంచెం జస్ట్ ఫర్ చేంజ్ లాగా ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా నేను ఏమేమి తెచ్చానో చూపిస్తాను. తీయద్దు మమ్మీ. ఫస్ట్ అయితే నా ఫేవరెట్తో స్టార్ట్ చేసేద్దాం. నా ఫేవరెట్ ఏంటంటే మిల్లెట్స్, జొన్నలు, రాగులు అవి అనమాట. ఇంకా ఓట్స్ కూడా. ఓట్స్ అయితే నేను ఒకేసారి 3 kgs packet తీసుకొచ్చాను. ఇంకా ఓట్స్ దోశ అలా చపాతీ ఏం చేయను, కానీ ఓట్స్ స్మూతీ ఒక్కటి చేస్తాను కాబట్టి అవి 3 మంత్స్ అయినా కానీ ఇంకా అలా ఒక 1 kg అయితే ఉందన్నమాట. ఇంకా అందుకే ఓట్స్ అయితే తీసుకురాలేదు. అమ్మ ఇది పగిలిపోతుంది మమ్మీ. ఐస్ క్రీమ్ ఈసారి మాత్రం నేను ఒక 2-3 మాత్రం కొత్తవి తీసుకొచ్చాను, ఎప్పుడు యూజ్ చేయనివి. అవేంటో కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఫస్ట్ అయితే ఇది. నాకు వీటి నేమ్స్ తెలుగులో, మళ్ళీ తెలుగులో తెలిసినవి ఇంగ్లీష్లో, ఇంగ్లీష్లో తెలిసిన తెలుగులో సేమ్గా అయితే తెలీదు. ఇవైతే ఫాక్స్టైల్ మిల్లెట్స్. ఈ మిల్లెట్స్ కాస్ట్ అయితే కొంచెం చాలా ఎక్కువగా ఉంది. ఇది అయితే హాఫ్ కేజీకి 80 రూపీస్ అంట. ఇది ఒకటి తీసుకొచ్చాను. ఇంకా ఇది కూడా ఇంకొక మిల్లెట్. ఇది అయితే లిటిల్ మిల్లెట్ అనమాట. ఇది హాఫ్ కేజీ వచ్చేసి 76 రూపీస్ ఉంది. నాకు తెలుగులో అయితే కొర్రలు, సామలు, అవి అరికెలు అలా తెలుసు, కానీ ఇంకా ఇంగ్లీష్లో నేమ్స్ అయితే తెలీదు. సో ఇది అనమాట. ఇది అయితే లిటిల్ మిల్లెట్ 76 హాఫ్ కేజీకి. షాంపూ అది.
నువ్వు ఏడుస్తున్నావా? ఓకే, ఇది కూడో మిల్లెట్ అంట. ఇంకా ఇది కాస్ట్ వచ్చేసి హాఫ్ కేజీకి 69 రూపీస్. ఇలా 3 టైప్స్ అయితే తీసుకొచ్చానమాట. వీటిని జావా, ఉప్మా అలా కొంచెం రైస్ లాగా వండుకొని తినడానికి అని చెప్పేసి ఒక 3 వెరైటీస్ అయితే అందులో తీసుకొచ్చాము. యార్డ్లీ లండన్ 1 ఇయర్కి ఒకసారి తీసుకుంటాము ఈ పౌడరు, అది కూడా పిల్లలకి వేయడానికి. ఇంకా ఇదొకటి యార్డ్లీ లండన్ అయితే తీసుకున్నాము. నేనైతే పౌడర్ ఎప్పుడు ఎక్కువగా యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి మాత్రమే యూజ్ చేస్తాను. ఇదైతే 135 రూపీస్ అంట. ఇంకా అలాగే ఈ కాఫీ పౌడర్ కూడా కొనడం ఫస్ట్ టైం, నెస్కేఫీ. ఈ కాఫీ పౌడర్ అయితే మా సార్ తీసుకున్నారనమాట. ఇదైతే ఫస్ట్ టైం నేను తీసుకోవడం. పుట్నాలు పల్లీల చట్నీ అలా చేస్తాం కదా, వాటిలోకి యూజ్ చేస్తాను. లేదంటే వీటితోని కూడా లడ్డూలు చేయొచ్చు అనమాట బెల్లం వేసి. ఇంకా అందుకని ఇదైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి 68 రూపీస్. ఇవి వెజ్ ఆటా నూడిల్స్. మేము నూడిల్స్ వైట్ ప్లెయిన్ నూడిల్స్ ఉంటాయి కదా, అవి అయితే ఎప్పుడు తీసుకురాము. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇవి చేసుకుంటాం అనమాట ఎప్పుడు కూడా. ఇంకా ఇందులోనే ఓట్స్ ఉంటాయి, ఇంకా రాగి ఉంటాయి, అలాగే ఆటా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ మొత్తం మైదా కంటే కొంచెం బెటర్ అనమాట. ఇందులో కూడా మైదా ఉంటుంది కానీ వాటికంటే కొంచెం బెటర్. ఇది వచ్చేసి ఆటా నూడిల్స్. ఇంకా దీని కాస్ట్ 110 రూపీస్ ఏమో ఉంటుంది. ఇది మాకు వన్ టైంకి వస్తుంది. ఇది చేసిన రోజే ఫుల్ హెవీగా చేసేస్తాము, చాలా వెజిటేబుల్స్ వేసి. ఇంకా వన్ టైం వస్తుంది. ఒక చిన్న డెటాల్ బాటిల్. ఇంకా ఇది సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ లక్స్. ఇది అయితే నా కోసమే అనమాట. హెడ్ బాత్ చేసే ముందు మాత్రమే హెయిర్కి ఆయిల్ అప్లై చేసి నేను హెడ్ బాత్ చేస్తాను. ఎక్కువగా ఆయిల్ ఏం పెట్టుకోను అనమాట నేను. ఇంకా ఇది అయితే ఒక కోకోనట్ ఆయిల్ నా కోసం. ఇది పిల్లలకి షాంపూ. ఇంకా సన్నుప్పు ప్యాకెట్ ఒకటి టాటాది. ఇది పల్లి నూనె. ఎప్పుడు ఒకే రకమైన ఆయిల్ కాకుండా కొంచెం 1 మంత్కి 3 టైప్స్ 4 టైప్స్ అలా తీసుకొస్తాను అనమాట. నేను ఆయిల్ కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. ఎంత తగ్గించాలి అనుకున్నా కానీ ఆ 4 లీటర్స్ అయితే అవుతుందన్నమాట. దాన్ని తగ్గించాలి బాగా. ఒక్కొక్కరైతే 1 kg 2 kgsతోనే 1 మంత్ మొత్తం చేస్తారంట. ఇంకా మనం కూడా తగ్గించేసేయాలి. అలా చేయడమే కొంచెం హెల్త్కి మంచిది. కాకపోతే కొంచెం కష్టం అనమాట నాకు, తగ్గించేసేయాలి. ఇంకా ఇది విమ్ లిక్విడ్ 125 రూపీస్ ఉంది.
ఇది దొరికిందా? తీసుకో. మినప్పప్పు ఆల్రెడీ ఇంట్లో కేజీ ఉంది, ఇంకా మళ్ళీ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొచ్చాను అనమాట. నేను ఎక్కువగా దోశలు కానీ ఇడ్లీలు కానీ మిల్లెట్స్తోని జొన్నలు రాగులతో చేస్తాను కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా పడుతుంది ఈ మినప్పప్పు. అందుకని ఎప్పుడో ఇంట్లో కేజీ ఉంటుంది కానీ ఆ కేజీ మా సార్కి చెప్పాను అనమాట, మొత్తం అయిపోయిందనే చెప్తాను. ఇంకా ఈసారి కూడా ఇలా తీసుకొచ్చాను. ఇంక ఈసారి అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాను కానీ కేజీ ఉండగానే మళ్ళీ కేజీ తీసుకొస్తాను మినపప్పు ఒక్కటి మాత్రం. మా ఇంట్లో అందరం ఒక్కొక్కరం ఒక్కొక్క సోప్స్ యూజ్ చేస్తాము. నాకైతే సోప్లో సెలెక్టివిటీ ఏమి ఉండదు, ఇదే యూజ్ చేస్తాను అని ఏదైనా ఒకటి యూజ్ చేస్తాను. కానీ నాకు పిల్లలిద్దరికీ మా ఆయనకి అందరికీ సపరేట్ సపరేట్గా ఉండాలి. ఇంకా ఇది అయితే పియర్స్ సోప్ ఒకటి, ఇది ఒకటి లక్స్ నాకు, ఇది ఒకటి మెడిమిక్స్ అనమాట. ఇది పిల్లలకి, ఇది నాకు. మా సార్ మాత్రం కొన్ని ఇయర్స్ నుండి సంతూర యూజ్ చేస్తారు, అది కాకుండా ఇంకా వేరే ఏం యూజ్ చేయరు. నాకలా సెలెక్టివిటీ ఏమి ఉండదు, సపరేట్ ఉండాలంతే, ఏ సోప్ అయినా యూజ్ చేస్తా. ఇంకా ఇది రాక్ సాల్ట్, కల్లుప్పు. ఇది వెజిటేబుల్స్ క్లీన్ చేయడానికి, ఇంకా ఫ్రైడే ఇంకా అలాగే ట్యూస్డే రోజు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసి క్లీన్ చేస్తాను. ఇంకా అలాగే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకా మనం ఏమైనా మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా మెత్తగా అవ్వడానికి అని చెప్పేసి మిక్సీలో కూడా వేస్తానన్నమాట. దానికోసం ఇది తీసుకొచ్చాను. ఒక స్వీట్ కార్న్,
లేదు.
స్వీట్ కార్న్,
తీసుకో.
మెంతుల వాటర్ అవన్నీ తీసుకుంటాను కదా, దాంతోపాటుగా దోశలలో వేస్తాం కదా, అందుకని కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చాను, పావు కేజీ అలా తీసుకొచ్చాను. బెల్లం ఇక్కడ నుండి రా, నువ్వే కూర్చొని ఇక్కడ కూర్చొని తీసుకో. బెల్లం ఇంట్లో ఒక హాఫ్ కేజీ ఉంది కానీ పిల్లలకి ఏమైనా లడ్డూలు చేయడానికి అని చెప్పేసి బెల్లం తీసుకొచ్చాను అనమాట. చక్కెర అలాంటివి అయితే ఏం తేను నేను, బెల్లం ఒక్కటే తీసుకొస్తాను. ఈ రెండు కూడా పల్లీలే. మా ఇంట్లో ఏ టిఫిన్ చేసినా కానీ ఖచ్చితంగా పల్లీల చట్నీ ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి పల్లీలు అయితే ఒక 1 కేజీ పైనే ఉంటాయి, అవి తీసుకొచ్చాను. ఇంకా ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్. ఇవన్నీ సామాన్లు కూడా రత్నదీప్లో తీసుకొచ్చామన్నమాట. ఇది అయితే బ్రౌన్ రైస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 81 రూపీస్ ఉంది. నేను కిరాణా షాప్లో కొన్ని సామాన్లు తీసుకుంటాము, బ్రౌన్ రైస్, బొబ్బర్లు, శనగలు అలాంటివన్నీ కిరాణా షాప్లో తీసుకుంటాను. బ్రౌన్ రైస్ అయితే 70 పడుతుంది. ఇంకా మిల్లెట్స్ ఉంటాయి కదా, అవి అయితే 120కి కేజీ పడతాయి అన్నమాట. కాకపోతే నాకు కిరాణా షాప్లోనే అన్ని సామాన్లు తీసుకోవడం ఇష్టం, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఇలా షాపులలో తీసుకోవాల్సి వస్తుంది.
దీపం ఆయిల్ ఒకటి. ఇది మా పిల్లల కోసం అని తీసుకున్న almond oil, hair oil. Bambino సేమియా ప్యాకెట్. ఇది అయితే ఎక్కువగా ఉప్మా చేయడానికి అలా తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనం ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ప్రిపేర్ చేయడం మర్చిపోతే వైట్ ఉప్మా ఉంటుంది కదా, ఇంకా అది అయితే మా సార్ అస్సలు చేయనివ్వరు. ఇది కూడా ఇంకా మైదా, ఇది కూడా తినకూడదు, కానీ ఇంకా ఏదో ఒకటి మొత్తమే లేకుండా అయితే టిఫిన్ కష్టం కదా ఆ రోజు బయట నుండి తెచ్చుకోవడం, అందుకని చెప్పేసి ఇంకా ఇది ఒకటైతే తీసుకొచ్చాను అనమాట. ఇది అయితే 85 రూపీస్ ఉంది, 850 గ్రామ్స్ ఉంది. ఇంకా ఇవి బొబ్బర్లు. ఇవైతే కాస్ట్ అయితే చాలా ఉన్నాయండి బాబు. నాకు తీయరాదు మమ్మీ, నువ్వే తీసుకో ఇక్కడ కూర్చొని. ఇవి అయితే హాఫ్ కేజీకి 115 రూపీస్ ఉంది బొబ్బర్లు. అవి అయితే స్నాక్గా పెట్టడానికి అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా ఇది ఎర్రపప్పు మసూర్ దాలు. ఇదైతే నేను దోశ వేస్తాను, దోశలలో వేయడానికి పెసరట్టు వేస్తాం కదా, వాటిలో వేస్తే బాగుంటుంది. ఇంకా అందుకని ఇది తీసుకొచ్చాను అనమాట. ఇది పెసరట్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం ఊరికి పప్పు అయితే తినలేము దీన్ని. దీంట్లో చాలా ఏమంటారు ప్రోటీన్స్ ఉంటాయి, మంచిదన్నమాట. ఇంకా ఏదో ఒకలాగా తీసుకోవడం బెటర్ అని చెప్పేసి దోశలలో వేస్తాను. హాఫ్ కేజీ 73 రూపీస్ ఉంది. ఫస్ట్ టైం తీసుకొచ్చినాను అని చెప్పినా కదా. ఒకటేమో కాఫీ పౌడరు, ఇంకొకటి ఏదో తీసుకొచ్చాను. ఇంకా ఇది కూడా ఫస్ట్ టైమే తీసుకొచ్చాను, రెడ్ రైస్. ఇది కేజీ వచ్చేసి 100 రూపీస్ ఉంది. మేబీ చాలామంది యూజ్ చేసే ఉంటారు, కానీ నేనే ఫస్ట్ టైం అనమాట. దీన్ని అయితే మామూలుగా రైస్ లాగా వండేసి తినేయడానికి, ఇంకా అలాగే దోశ వేయడానికి. మరీ నచ్చలేదనుకోండి తినడానికి, రైస్ లాగా అలానే తినడం నచ్చకపోతే దోశలోకైనా యూజ్ చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి రెడ్ రైస్ తీసుకొచ్చాను. కేజీ 100. బ్లాక్ రైస్ కూడా చూసాను కానీ అదైతే లేదనమాట. ఓన్లీ రెడ్ ఉంది, బ్రౌన్ ఉంది, ఆ రెండు తీసుకొచ్చేసాను. ఇంకా ఇది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వాషింగ్ మిషన్కి. ఇది విమ్.
ఆల్రెడీ లిక్విడ్ ఉంది కదా, ఇంకా ఇది కూడా తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ నుండి రా వేదాంశి.
అమ్మ అబినా.
ఇది కందిపప్పు, కందిపప్పు కేజీ 160 170 రూపీస్ అంట.
అబ్బా అబ్బా.
ఇంకా ఇది కూడా ఒక సోపు.
అమ్మ ఓపెనా?
ఆపేనాయి ఇవి పెసర్లు. వీటిని ఎక్కువగా అయితే నేను పెసర్లు ఉడకబెట్టి స్నాక్ పెడతాను. ఇంకా పెసరట్టు ఈ రెండింటి కోసం యూజ్ చేస్తాను. ఇది అయితే కేజీకి 166 రూపీస్ ఉంది. ఇంకా ఇది అయితే కోకోనట్ ఆయిల్. ఈ కోకోనట్ ఆయిల్ నేను అన్ని టిఫిన్స్లోకి యూజ్ చేస్తాను అనమాట. ఉప్మాలోకి తప్ప మిగిలిన చపాతీ, దోశ, ఇడ్లీ అన్నింటిలోకి యూజ్ చేస్తాను. ఆల్రెడీ కొంచెం ఉంది కానీ ఇంకా అది అయిపోతుంది, ఇంకా అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చాను అనమాట. ఎప్పుడు కూడా ఇలా హాఫ్ కేజీ తీసుకొస్తాను, 1 మంత్ వస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి కర్రీలలో కూడా చికెన్ ఫ్రైకి వాటికి యూజ్ చేస్తాను, బాగుంటుంది. ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొచ్చాను కిచెన్లోకి, కిచెన్ యూజ్కి అవి. ఇంకా లైఫ్ బాయ్ ఒకటి. ఈసారి అయితే సోప్స్ అయితే చాలా తీసుకొచ్చారు మా సారు. ఈ సోపులన్నీ కూడా మా సారే వేశారనమాట. ఇంక ఇవి రెండు బట్టల సబ్బులు అవి. ఇదైతే ఒక పేస్ట్, కోల్గేట్. నేను కూడా ఒక పేస్ట్ తీసుకున్నాను, అది వచ్చేసి క్లోజప్ అనమాట. ఇది మా సార్కి, నాకు క్లోజప్. మా పిల్లలకి బ్రష్లు తీసుకున్నాము, అవన్నీ ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసేసారనమాట. పేస్ట్ కూడా యూజ్ చేసేసాం. ఇంకా సాపు ధనియా, ఇవైతే 300 గ్రామ్స్ 45 రూపీస్ అంట. దీన్ని దోశలోకి యూజ్ చేస్తాను. దోశలోకి వేస్తే రైస్ వేయకుండానే స్పాంజ్ లాగా బాగా వస్తాయన్నమాట. ఇంక ఇవి కూడా ఎప్పుడు తీసుకురాను. పాపడం, దీని కాస్ట్ అయితే చాలానే ఉంది, 110 రూపీస్ ఉంది ఈ కొన్ని పాపడాలకి. ఇందులో వేసిన సామాన్లు అన్నీ కూడా ఎక్కువగా మా సార్ తీసుకున్నవి ఉన్నాయి అన్నీ కూడా. ఇది ఒకటి అనమాట, స్వీట్ కార్న్.
అమ్మ.
అయిపోయినాయా? సో ఇవి అనమాట మేము తీసుకొచ్చిన 1 మంత్ గ్రోసరీస్. ఇంకా వీటికే దాదాపుగా చాలా అయిపోయింది డబ్బులు. ఎప్పుడు కూడా ఒక 2-3 థౌజండ్ అయ్యేది, కానీ ఈసారి మాత్రం ఇంకెక్కువగానే అయ్యింది. ఇందులోకి మీరు చూస్తే ఒక టీ పౌడర్ కానీ, షుగర్ కానీ, రవ్వ కానీ, ఉప్మా రవ్వ, ఇంకా అలాగే ఇడ్లీ రవ్వ కానీ అవి ఏవి లేవు. అలాగే పిండి, ఇంకా ఎక్కువగా నూనె ప్యాకెట్లు కూడా అవన్నీ ఏం లేవు. చింతపండు, కారం, ఇంకా చాలా ఐటమ్స్ అయితే అవన్నీ ఏం లేవు. అయినా కానీ అంత రేట్ అయినాయి. ఇవాళ రేపు అయితే ఏం రావట్లేదండి నిజంగా, అన్నీ కూడా చాలా రేట్లు పెరిగిపోయాయి. ఇంకా మేమైతే మళ్ళీ జొన్నలు, రాగులు, సజ్జలు ఆ మూడు, ఇంకా అలాగే శనగలు అది అవైతే కొన్ని బయట నుండి తీసుకురావాలి. ఇంకా ఇందులోకి జీలకర్ర, ఆవాలు అవి కూడా లేవు. రత్నదీప్లో కొంచెం రేట్ ఎక్కువగా అనిపించాయి, అందుకే నేను తీసుకోలేదనమాట, బయట తీసుకుందామని చెప్పేసి. ఇంకా అవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. జొన్నలు, రాగులు అవన్నీ తీసుకొచ్చేసి వాటిని కడిగేసి ఎండబెట్టేసి ఇడ్లీ రవ్వ పట్టించాలి. ఇంకా అప్పుడు మనం ఇడ్లీలు చేయడం స్టార్ట్ చేయాలి. చాలా డేస్ అయిపోయింది ఇడ్లీలు ఏం చేయక. టిఫిన్ ఎప్పుడు ఎక్కువగా చపాతీ అయిపోతుంది మా పిల్లలకైతే. సో చూసారు కదా, మా ఇది అనమాట మా 1 month grocery haul. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. 2 డేస్ తర్వాత అయితే ఇంకా ఈ శనగలు, సజ్జలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కూడా కిరాణా షాప్ నుండి అయితే తెచ్చాము. ఇంకా ఇవైతే కిరాణా షాప్లో కొంచెం తక్కువ రేటు బాగుంటాయి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. అవే మనము ఈ షాప్లో అయితే అసలు దొరకవు, దొరికినా కానీ చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట ఈ రత్నదీప్ అలాంటి వాటిలో. ఇంకా వాటన్నింటినీ సామాన్లన్నింటినీ అయితే ఇంకా ఇలా అయితే బాక్సులలో వేసి పెట్టేశాను. ఈ జొన్నలు, రాగులు వాటిని కడిగేసి పిండి పట్టించాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.